నమస్తే. ఈరోజు మనము సొరకాయ గోంగూర కర్రీ తయారు చేసుకుందామండి. మామూలుగా మనము సొరకాయ ఒకటే సపరేట్, గోంగూర ఒకటే సపరేట్గా కర్రీ చేసుకుంటాం కదా. ఈరోజు మనం స్పెషల్గా సొరకాయ గోంగూర మసాలా కర్రీ తయారు చేసుకుందాం. ఈ కర్రీ కావలసిన పదార్థాలు: సొరకాయ హాఫ్ తీసుకున్నానండి నేను ఇక్కడ, గోంగూర రెండు కట్టలు తీసుకున్నాను, అల్లం పేస్ట్, పసుపు, ఆయిల్. ఇక్కడ మనం గోంగూర యాడ్ చేసుకున్నాం కాబట్టి టమాటో ఎక్కువ వేసుకోకూడదండి, నేను ఇక్కడ ఒకటి తీసుకున్నాను. కారం, చిల్లీ, ఆనియన్, టేస్టీ సరిపడా సాల్ట్, ధనియా పౌడర్. ఇప్పుడు ఈ కర్రీ తయారీ విధానం చూద్దాం. ఈ విధంగా ఒక డేక్షా తీసుకొని హీట్ అయ్యాక ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇక్కడ మనకి గోంగూర యాడ్ చేసుకున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్, చిల్లీస్ కట్ చేసుకుని యాడ్ చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్టు టూ స్పూన్స్ యాడ్ చేసుకుందాం. ఈ విధంగా వేయించుకున్నాక సొరకాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకుందాం, పసుపు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకొని మూత పెట్టేసుకొని రెండు మూడు నిమిషాలు ఉడికించుకుందాం. ఈ విధంగా సొరకాయ ఉడికాక టమాటాలు యాడ్ చేసుకుందాం. ఈ విధంగా సొరకాయ టమాటా మగ్గాక కారం యాడ్ చేసుకుందాం. ఈ విధంగా మగ్గాక గోంగూర యాడ్ చేసుకుందాం. ఈ విధంగా మగ్గాక ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. ఈ ధనియాల పొడి యాడ్ చేసుకొని నాలుగు నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆపేసుకుందాం. మన సొరకాయ గోంగూర కర్రీ రెడీ అయింది. Thank you for watching.